దేవుని స్తోత్రం. తండ్రి గారు తల్లి గారికి నా వందనాలు. సంఘ బిడ్డలకి తండ్రి గారు తల్లి గారికి మా అయ్యగారికి అమ్మగారికి కూడా వందనాలు. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గతకాలం దేవుడు మరి స్త్రీల కూటం నుంచి స్త్రీల కూటం వరకు దేవుడు ఎంతగానో మమ్మల్ని, మా సంఘాన్ని, మా అయ్యగారు అమ్మగారిని, వారి బిడ్డల్ని మరి ఎంతగానో కాసి కాపాడిన దేవునికి ఏమి ఇచ్చా రుణం తీర్చుకోలేదు. దేవానికి స్తోత్రం. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నిన్నటి కాలం మందు మరి నేను మధ్యాహ్నం కాలం భోంచేసి అలాగా ప్రార్థన చేసుకొని పండుకున్నాను. మరి నాకు ఫుడ్ పాయిజన్ అయిపోయి అసలు అరగలేదు, గ్యాస్ ట్రబుల్ పట్టేసి చాలా బాధపడ్డాను. వాంతి వచ్చినట్టు ఉంటుంది రాదు, కళ్ళు తిరిగి మంచము నేను తిరిగిపోయినట్టు, ఇల్లంతా తిరిగిపోయినట్టుగా అలా బాధపడ్డాను. మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను లేచి. ఈ లోపల ఏడైపోయింది. నా భర్త గారు వచ్చారు డ్యూటీకి వెళ్ళి, అట్లా సంగతి బాగాలేదంటే సరే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. మరి వాంతి అయిద్దామని నేను ఏళ్ళు పెట్టి కక్కినా కూడా వాంతి అవ్వట్లేదు, కారంగా ఉంది. కానీ ఎందుకు ప్రభు ఎలాగుంటుంది, రేపు స్త్రీల కూటం ఉందయ్యా, నేను పడిపోవటానికి ఇల్లేదు, నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు, నన్ను లేవనెత్తు ప్రభు, ఏ కీడు జరగటానికి ఇల్లేదయ్యా, మా అయ్యగారు అమ్మగారికి కానీ మా సంఘానికి కానీ నా బిడ్డలకు కానీ నా భర్త కానీ మరి రేపు స్త్రీల కూటం ఎంతో ఘనంగా జరిగితే నేను సాక్ష్యం చెప్తాను, నన్ను కూడా కలిపితే నేను సాక్ష్యం చెప్తా అయ్యా, నాకు శక్తి బలం ఇచ్చి నిలబెట్టమంటే రాత్రి రెండు నిమిషాలు చేసినాక నాకు చాలా ప్రియ అయింది. మరి ఏసు రక్తం వేసుకున్నాను. ఇదంతా నా తండ్రి గారు తల్లి గారి ప్రార్థనే, మా అయ్యగారు అమ్మగారి ప్రార్థనే, సంఘ ప్రార్థనే, మరి ఈ క్రీస్తు సైన సావాసాలు ఉండబట్టే మాకు ఈ మేలు కార్యాలు జరుగుతున్నాయి. నేనైతే ఈ ఇంట్లో ఉండగా ఏనాడో నా కాళ్ళు పడిపోయి చనిపోవాల్సిందాన్ని దేవుడు నిజంగా నన్ను బ్రతికించినందుకు దేవునికి ఏమిచ్చి నీ రుణం తీర్చుకోలేను. మరి శక్తి బలవంతా మరి తండ్రిగా తల్లిగారి ప్రార్థన బట్టే ఇదే నా సాక్ష్యం. మరి నాకు మరి చాలా కొద్దిగా అప్పులో నొప్పులు తీరాలని కూడా ప్రార్థన చేస్తాను, వేడుకుంటున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం.
ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలండి. మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత స్త్రీలకూటం నుంచి స్త్రీలకూటం వరకు మమ్మల్ని మా సంఘాన్ని దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. అలాగే మీ స్త్రీలకూటం నుంచి స్త్రీలకూటం వరకు మా పట్ల ఎన్నో కార్యాలు చేశాడండి. అప్పుడు గృహం మీద అప్పు ఉన్నప్పుడు అప్పుడు స్త్రీలకూటం వచ్చినట్టు సాక్ష్యం చెప్పానండి. గృహం మీద అప్పు తీరిపోయి గృహం సొంతం అవ్వాలండి. ఈ స్త్రీలకూటానికల్లా నా గృహం సొంతం అవ్వి దేవుడు మూడు స్టేర్లు బిల్డింగ్ కట్టించాడండి. దేవుడు నా పట్ల ఎన్నో కార్యాలు చేశాడండి. అలా నా భర్తకు కూడా సొంత షాప్ ఇచ్చాడండి. సమృద్ధిగా పనులు ఉండాలని, నా భర్త చేసే పది పని పట్ల దేవుడు తోడుగా ఉండాలని, నా బిడ్డల చదువుల్లో దేవుడు తోడుగా ఉండాలని మీ అందరూ ప్రార్థన చేయండి. అలాగే నేను మా గృహంలోకి అద్దె కొత్త స్త్రీల కూటానికల్లా నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. దేవుడు రెండో ఫ్లోర్లో తీసుకొచ్చాడండి. ఇంకో గృహం ఖాళీగా ఉందండి, తీసుకురావాలని మీ ఆత్మీయ తల్లిదండ్రులు అమ్మగారు అయ్యగారు అందరూ ప్రార్థన చేయాలని వేడుకుంటున్నానండి. మీ అందరికీ నా వందనాలు. నా గురించి నా కుటుంబం ప్రార్థన.
తల్లిదండ్రి గారికి నా వందనాలండి. ఇక్కడున్న మీ అందరికీ నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, మరి పోయిన సంవత్సరం స్త్రీల కూటమి నుంచి ఈ సంవత్సరం స్త్రీల కూటమి వరకు దేవుడు ఎంతో కాచి కాపాడండి. అయ్యగారి కుటుంబాలకి, సంఘానికి మాకు కూడా దేవుడు ఎంతగానో తోడుగున్నారండి. దేవునికి వందనాలండి. నేనైతే నేను ఏమి లేని స్థితిలో గొడ్రాలుగా వచ్చానండి. పన్నెండు సంవత్సరాలుగా పిల్లలు లేరండి. ఇక్కడికి వచ్చినాక, ఈ క్రీస్తు అయిన సవసలోకి వచ్చినాక మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థనల వారు, సంఘం ప్రార్థనల వల్ల దేవుడు నాకు ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడండి. మరి నాకైతే కళ్ళు కూడా కనపడవండి, కళ్ళు పూర్తిగా అసలు కనపడవండి. అలాగే తోడుగుండి తోడుగుండా దేవుడికి మందిరానికి వచ్చేదాన్నండి.
మరి మందిరానికి వచ్చినాకేనండి మరి మరి ఒక్క రూపాయి కూడా మరి ఖర్చు లేకుండా దేవుడు రెండు కళ్ళు కూడా ఆపరేషన్ ఫ్రీగా జరిగించాడండి. మరి దేవుడి మందిరానికి వచ్చినాక నన్ను ఎంతగానో దీవించి ఆశీర్వదించాడండి. ఇదంతా అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్లేనండి. నా పట్ల ఎన్నో మేలు చేశాడండి. మా కుటుంబంలో చచ్చిపోయిన వాళ్ళని మమ్మల్ని అందరినీ బ్రతికించాడండి. మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థనలు క్రీస్తు అయిన సవాసులకు వచ్చినాకేనండి నా పట్ల ఎన్నో మేలు చేశాడండి. మరి మరి మా ఆయనకి సమృద్ధైన పనులు ఉండాలని, నేను కూటం పెట్టించుకోవాలని, మరి ఆత్మీయ తల్లిదండ్రులు గారు మరి సంఘమంతా కూడా మా అయ్యగారు అమ్మగారి కుటుంబాలు కూడా మీరు ప్రార్థన చేస్తారని అడిగి పెట్టుకున్న ఏదైనా చిన్న సాక్షి. మీ అందరికీ నా వందనాలు.